ఇక వృక్షం మా వల్ల కాదండి.
అయ్యా ఏడు కొండల వాడా, ఆపద మొక్కుల వాడంటారే అయ్యా నిన్ను. ఏడు కొండల వాడ, కలియుగ వైకుంఠ వాస, తీర్చలేమయ్యా నీ మృక్కుబళ్ళ, తీర్చలేమయ్యా నీ మృక్కుబళ్ళ. ఏమిటయ్యా మా పూజలయ్యా, కొండలు ఎరుదిరిగినాడా
పాహి రామ పట్టాభి రామ రామ రామ
రామ
రామ రామ శ్రీరామ రామ.
ఏడు కొండల స్వామి ఏడు మంటలు చల్లారు.
ఆ.
క్షమించబడ ధర్మం అనుకున్నాడు. వారుస్తున్న త్రోవ మధ్యమున జౌవరమైనటువంటి వృక్షాన్ని సిద్ధింపు చేశాడు.
ఆహా. ఆ.
ముందు పెడుతున్న జీతగాడు చూశాడు.
ఏయ్, ఏయ్! ఏయ్, సాగరయ్య!
ఏందన్నా?
అరే ఈ కుక్కల్లోకి పెరిగింది వృక్షము.
రేయ్, కుక్కలు ఋషి పెరిగిన కుక్కలంటే నత్తి విధవా?
ఆ. ఆ? కుక్కలు కాదయ్యే, చుక్కలా?
చుక్కలు. ఆ.
అందుకే చదువుకోమంత నిన్ను.
ఆ?
ఆ.
చదువుకోవాలా?
ఆ. ఎవరు శివరామయ్య గారు చూసారా?
అయ్యా శివరామయ్య గారు, ఆ వృక్షం చూడ ఎలా ఉన్నదో.
ఏం జరిగినది? అదే విచిత్రంగా ఉంది.
ఆ,
మనం ఇంతకు ముందు ఇటు వచ్చామే.
ఆడింటాకు వచ్చానని నేనే చెప్పాలా మీకు?
వచ్చాం కానీ కనపడలా. అప్పుడు కంట్లో జిల్లేడు పాలు పోసుకుని ఉంటాం.
ఆ యొక్క యాపమానుకు మర్యాకులు,
ఆ.
ఆహా.
మర్యాకులకి మామిడి ఫలము, మల్లె పుష్పములు.
ఆ, అబ్బా.
విచిత్రంగా ఉంది.
ఆ, ఈ చిత్రంగానే ఉంది.
మా ఆయన పైకి
ఓ రావణయ్య, ఈ వృక్షం సమాహ్యం వస్తుందా?
పనికొస్తుందా? అందరికి లభించేది కాదు బాబు ఈ వృక్షము. పసుపు కుంకుమ పూజ చేసి ఆ వృక్షమును కొట్టించండి.
పూజించు. సాగరయ్య, సముద్రయ్య,
ఓయ్ ఓయ్,
ఆ
ఈ వృక్షాన్ని సంధించండి అనగానే జీతగాడు పట్టుకొని ఒక దెబ్బ మరి వేసినయ్యా,
అందించండి అబ్బా వెంకటేశం, అందించండి. రామ రామ శ్రీరామ రామ
రెండు దెబ్బలు మరి
రామ రామ శ్రీరామ రామ
ఉన్నది ఆ వృక్షమయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
ఒకటి రెండు దెబ్బలు ఎప్పుడు కొట్టారు, రెండు ఘాట్లు పడి గొడ్డలు ఎప్పుడైతే పెరిగినారో
ఆహా. ఆ.
పడిపోయింది కిందకి.
రెండు ఘాట్ల నుండి
ఓహో,
సీము రక్తము కుంభించనయ్యా. శ్రీరామ రామ రక్తము గారు
రామ రామ శ్రీరామ రామ
కారుతున్నారు,
రామ రామ శ్రీరామ రామ
ధారలయ్యి కారుతున్నారు.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
రక్తము, దుర్గంధమైనటువంటి వాసన, జీతగాళ్ళ భయభీతులు చెందారు, పరిగెత్తుకుని వస్తున్నారు.
అయ్యా శివరామయ్య గారు, మేము చూస్తున్న వృక్షానికి బృందంగా పూజించి ఒకటి రెండు దెబ్బలు కొట్టగా తొలి దెబ్బ పాలు కారాలి, రెండో దెబ్బకు పేడి రావాలి.
అయ్యా అవును, ఏం జరిగినది?
ఆ వృక్షంలో అలా జరగలేదండి. తొలి దెబ్బ కొట్టగా రక్తం, రెండో దెబ్బ కొట్టగా సేవు, ఆ వృక్షము నుండి సేవు రక్తం చెందించరాదండి.
అయ్యా, వృక్షంలో ఎవరైనా మనుషున్నాడేమో, ఎవరైనా తపస్సు యోగి అయిపోయి ఉన్నాడేమో, మన నిత్యార్థమనాక సీమరక్తం కారుతున్నది.
ఏమనండి?
భవిష్యత్తు వర్తమాన కాల గ్రంథాలకు ఆ బ్రాహ్మణులు నిర్ణయించమంటున్నారు.
ఓహో.
శాస్త్రి గారు పంచాంగం లక్ష్మీ తిరుపతమ్మ నామధేయమును బట్టి చూశారు. ఆహా అయ్యా, నీ బిడ్డకి 16 సంవత్సరం రాగా ఈ సీమ రక్తముతో కుష్టి వ్యాధి సంభవిస్తున్నారు. అయ్యో, ఒక్కగాని ఒక్క బిడ్డ తిరుపతమ్మ కుష్టి వ్యాధి. తండ్రి మృతికవయ్యా, మేము మృతికవయ్యా.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
మేము మృతికవయ్యా.
ఓ రామ రామ శ్రీరామ రామ.
రంగమ్మ,
నాదా స్వామి,
రంగమ్మ, మన తిరుపతమ్మ కుష్టి వ్యాధి వచ్చునట.
అయ్యో
భవిష్యత్తు వర్తమాన కాలం బ్రాహ్మణులు చెప్పుతున్నారే, మనమేమి చేయదుము?
అవును
రంగమ్మ,
నాదా, ఆ సేవ రక్తకారి వృక్షాన్ని కొట్టుకున్నట్లయితే మన బిడ్డకి ఆ కుష్టి వ్యాధి రాజముగ స్వామి.
అవును అయ్యా బ్రాహ్మణులారా, నాయన ఆ సీమరక్తం కారే వృక్షాన్ని కొట్టుకుని ఉన్నట్టు నా బిడ్డకి ఆది ఆది రాదు కదయ్యా.
వద్దు నాథ.
నాయన భవిష్యత్తు మారదు, కొట్టినా వస్తుంది, కొట్టకపోయినా వస్తుంది అంటున్నారు బ్రాహ్మణులు. తిరుపతమ్మా, బంగారు తల్లి కన్నీరు కార్చుతున్నదే అమ్మా. అమ్మా తిరుపతి, ఇంత చక్కని బాలగా వ్యాధి ఎలా వస్తుందోనమ్మా. కృషి వ్యాధిని కొత్తున్నావా?
ఓయమ్మా
పెద్ద వ్యాధిని వచ్చేనా?
కృషివాదిని గొట్టలా తిరుపతి పెద్దవారిని కొట్టనా.
నీకు రాదురా.
ఏదేమైనా తిరుపతి స్వామి ఇచ్చిన బిడ్డను ఆయనే మనకు దూరం చేస్తాడా? వద్దు, ఈ సీమ రక్తం కారేటువంటి వృక్షాన్ని స్తంభానికి వేయించడానికి వీలు. మళ్ళా మొక్కుబడి కట్టాడు. శ్రీనివాస, నీవే ఇచ్చావు ఈ బిడ్డని, నీవే కాపాడుతుంది. నా బిడ్డ తిరుపతమ్మగా వ్యాధి రానట్లయితే ఈ తిరుపతిలో నీ ఎదుటిగా నా బిడ్డ పెళ్లి చేస్తానన్నాడా?
రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ
పెళ్లి
ఓ రామ రామ శ్రీరామ రామ
బంధువులందరూ కన్నీరు కార్చారు. వాళ్ళలో కొలువై అనగలిపురం చేరుకున్నారు. బంధువర్గం వారు అందరూ కూడా ఇంటికి చేరుకుని, రంగమ్మ తిరుపతమ్మ జన్మించినటువంటి రోజున ఆ రోజే మన గోవు జన్మించిన కష్టం.
అవును.
ఆ గోవును కూడా వెంకటేశ్వర స్వామికి వదిలిద్దాం.
ఓహో, అలాగే.
జన్ని గోవుని పేరు కట్టి మాటలు తెలిసే మంచి గోవుని పూల పందిరి నేను కట్టివేసి కొబ్బరి టెంకాయ నీరు త్రాగుతూ ప్రేమగా తాగుతున్నారు జన్ని గోవుని. తిరుపతి పరిస్థితి ఎలా ఉంది?
ఎలా ఉన్నదండి?
7 మేడల్లో బంగారపు వీళ్ళలో ఊగుతుంది లక్ష్మీ తిరుపతమ్మ.
ఆహా,
లేత మామిడి చిగురు దవ్వన తిరుపతమ్మ పాదాలు ఎందుకైతే కాలికి మంటవుతుందేమో అంత ప్రేమగా సాగుతున్నారు.
అవును.
బుజ్జినన్ను పిలిపిస్తూ ఒక్కగాని ఒక బిడ్డ. మీ గ్రామానికి దగ్గరలో గ్రామం తమ్ముడు, పేరుగాంచిన పెనుగంచిప్రోలు రామ రామ
ఏ గ్రామం ఉండేది? శ్రీరామ రామ
పేరుగాంచిన పెనుగంచి ప్రోలు
ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
మూలకంటే మరి మూలలేదు.
ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ.
పెనుకంచిప్రోలు గ్రామం.
అవును.
ఇష్ట దరిద్రం అనుభవం చేస్తున్నారు. వారికి సంతానం ఉన్న తమ్ముడు ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వారికి జన్మించిన కుమారుడు ఏడుగురు
ఒకరే ఇద్దరు, రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
పెద్దవాడు గోపిరాజు, రెండోవాడు 3, 4, 5, 6, చిన్నవాడు మల్లయ్య.
గోపిరి, ముత్తి, నరసింహ, కుమరయ్య, రంగారు.
పెద్ద కుమారుడు గోపిరాజు 30 సంవత్సరాలు పెళ్లి కాలేదు.
ఆహా.
ఒకనాడు ఎంకమ్మ చూసింది, ఆహా మా ఆయనకి ఏం తెలియదు, బాగోలేదు కావున పెద్దవాడు పెళ్లి చేయలేకపోతే మిగతా కుమారులు ఇంకా ఆరుగురు ఉంటారు, నేను ఎలా చేయను, మా ఆయనకి ఏం తెలియదు.
ఆహా. అవును.
ఒకనాడు ఎంకమ్మ కృష్ణంలోకి వెళ్ళింది. ఏమండి
ఏంటి ఏమిటి
ఏం చేస్తున్నారు? నీకేమన్నా మైండ్ ఉందా?
ఎందుకో?
ఏడుగురు కన్నావు బిడ్డల్ని, వాళ్ళు పెళ్ళి చేసిన బాధ్యత ఎవరిది?
ఎవరిది? మందే.
పెద్దోడికి కళ్యాణం చేయలేకపోతే మిగతా కుమారు పరిస్థితి ఏమిటి?
ఏముంది, పెళ్లి సంబంధానికి వెళ్ళొస్తాను, అమ్మ చూస్తాను, పెళ్లి చేస్తాను, అయిపోతుంది.
ఎవరు వెళ్ళా? ఎవరు వెళ్ళారే? మొన్న ముళ్ళపాడు వెళితే ఇవ్వనన్నారు.
అవును.
మన పరిస్థితి అలా ఉంది. పూట ఉంటే రెండో పూట గడ్డి ఉండదు భోజనం.
ఆహా.
నా
దేవి
ఇక్కడ అక్కడ వెతకడం కాదు, స్వతంత్రం స్వర్గలోకం అంటున్నారు.
అది ఎవరు?
మల్లయ్య ఉన్నాడు, కొల్లా శివరామయ్య మేనరికం, స్వతంత్రం స్వర్గలోకం అంటున్నారు.
ఆహా. అక్కడికి వెళ్ళి
అన్నయ్యా
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి కళ్యాణం కానీ అని అడుగుతాను, తప్పకుండా ఇస్తాను. త్వరగా బండి కట్టండి పోయేద్దాం.
భారీ మాటని బండి కట్టాడు కాక చూసావా, పేదవాడని ధైర్యవంతుడు కాకానికి ఇష్ట బండికి వాహనాలు కట్టాడు.
ఆహా.
బండి పెద్దలు వారికి ఉన్నాయే బండి కట్టాడు.
అలాగే.
ఒక్క ఎద్దు ఒక దున్నపోతు
రామ రామ శ్రీరామ రామ
బండి కట్టాడు కిష్టయ్యగా.
ఓ రామ రామ శ్రీరామ రామ
వలిగిన బ్రహ్మ
రామ రామ శ్రీరామ రామ.
అమ్మా కూర్చోబండిలో పేదవాడైన ధైర్యవంతుడు కాకానికి ఇస్తే నా ఇసుకలో బండి తోలుతున్నాడు నేలటూరిని దారవాడాల తిరిగి మాత్రం తగ్గడు.
అవునులే. ఏ విధంగా?
బండి వచ్చేసింది, బండి వచ్చేసింది. ఎద్దలకు కోడదోళ్ళకు మేతలేస్తున్నాడు చేతగాడు. నాడు వీధిలో ఉన్నాడు శివరామయ్య కావు. సాగరయ్య, ఆ బండి ఎవరు?
ఏ బండి అండి?
అదిగో అదిగో సరళ ఇంటి దగ్గర దాటి వస్తుంది.
తల్లాడు కొడుకుంటున్నాడు. భద్రైతే అది ఎదారులో ఎదురులోనే ఉన్నాడు ఆ కొడుకు.
అది ఎవరిదా బండి?
ఆ బండి అది చిలకడ దుంపల బండి, బొమ్మలాటోళ్ళ బండి.
అరే
ఆ గెంటి గంటలు అమ్ముకుంటా తిరుగుతుంటారు ఈ గొల్లపాల చుట్టూ వాళ్ళు.
అయితే
ఆ బండి అమ్ముడు పోయిందా ఈ ఊరు నుంచి పోరాళ్ళు.
రెండు దున్నపోతులు దొరకలేదా? రెండు ఎద్దులు దొరకలేదా?
అమ్మా, వాళ్ళకి దున్న నమ్మితే ఎద్దు దొరకదు, ఎద్దు నమ్మితే దున్న దొరకదు.
బండిలో బావలాగున్నారా?
వాడు ఎవడో బక్కోడండి. వాడు చిరిగిపోయిన సొక్కా, చిరిగిపోయిన పంచ, అచ్చం పందల పైన సుబ్బారావు కావాలన్నాడు.
ఆయన మా బావ.
ఎవరు?
బావుడంటానే
పదల పైన సుబ్బారావు అనుకుంటున్నా నేను.
ఆయన మా బావ.
అయినా ఓ
మీరెవరు అనుకో, మా జీతగా సహతాలు ఆడుతున్నాడు బావా.
ఆహా, అందరూ బాగానే ఉన్నారండి.
అందరు బాగున్నారా బావా? ఏమిటో మా గృహానికి రావడం లేదు.
ఎక్కడ తిరుగుతుంది బావగారు?
పై పై
తీరుబాటు లేక రావడం లేదు.
తీరుబాటు లేకనా, ఛార్జీలు లేక కాదు.
ఇంకా
ఏం బావా?
ఇప్పుడు బెట్టు బావేడు నాశనం రావే బెట్టు బావేడు.
నీ పరువు మాకు ఏం బావా?
ఆడ చలమై కూతురు
అరే నువ్వు ఆగవేంటే? ఆగమంటే ఆగదు.
బావా ఒక్కడే వచ్చావా?
అంత ధైర్యం నాకెక్కదు బావా. నేను మీ చెల్లెలకి ఇద్దరు కలిసే వచ్చామండి బావా.
బావా, మా చెల్లెలంటే నాకెంత ప్రేమ.
అవునులే, అది ఏం బావా, కాడి మొహం కడుక్కొని వస్తుంది, బండి దిగి వస్తుంది బావా.
ఎక్కడుంది మా చెల్లెలు? డాబు దగ్గర.
నన్ను దిగిరా.
ఓయంకమ్మో,
ఎందుకా పని?
ఓ అల్లియో, ఓ అల్లియో.
ఓయంకమ్మో, ఈ అవతారం ఏమిటి?
అన్నయ్య, ఈ చీర నాకెందుకైతే మా సుబ్బారావు బాబు ఇచ్చింది నాకు ఈ చీర.
ఈ చీరలేమిటి? సుబ్బాయి
సుబ్బాయప్ప.
నాకు అన్నం కూడా తెచ్చింది సుబ్బాయప్ప.
అన్నం పెట్టింది కూడా ఆమె, అంటే వాళ్ళ కూతురు పెట్టిందిలే.
అమ్మా చెల్లెలు, మా నాన్న అనేవాడు బంగారు బొమ్మలా ఉంటుంది ఎంకమ్మ.
అన్నయ్య. అన్నయ్య. బంగారు బొమ్మ అనేవాడు.
ఇదిగో ఈ కాకాడ కృష్ణకి ఇచ్చాము. కష్టాలు పడండి.
సరస్వతి చేత గడ్డి కోపిస్తున్నాడంటే సామాన్యుడా?
తక్కువడికి.
పైన తిరిగిన మనిషి ఆ సరస్వతి అంటే లెక్క చేసేది అయితే చూడండి.
ఈ తక్కువడికి.
వీడు తక్కువ. వాళ్ళ చేనులు మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ వాళ్ళ గడ్డి కోసుకుంటున్నాడు. వీడికి డబ్బులు ఇయ్యరా మళ్ళీ? ఎన్ని తేడాలు ఉన్నాయి అనుకున్నావు దాంట్లో?
బావగారు రండి.
ఏం బావా?
పట్టమంతా పాన్ వేశాడు బావగారు.
ఓహో.
చెల్లి పీడిచ్చాడు. పుట్టింటికి ఆగట్లామా. శవలాడ ఆడపడిచాలా దార దార శవల బుజ్జాలు వెళ్ళిపోతుంది.
ధరలు ఆడపరచాలా? అమ్మో, శవలాడ బజారు మొత్తం తిరిగి ఉంటుందా?
మన నడుస్తుంది, ఏంది నన్ను కదలేపుతారు.
స్నేహితులంటే ఒక పని పోయి ఒక పని చేసుకొని వస్తా.
మేడ మీద ఉండి మేడ మీద చూసింది కొల్లారంగమ్మ. ఎవరెవరన్నారు మాట్లాడుతున్నారు.
మూడు చుట్టాలనుకుంటా బాబు.
చుట్టాలంటే రంగమ్మకి ఎంతో ప్రేమ.
అవును, వాళ్ళు వస్తే పోరని.
మేడ దిగి వచ్చింది. అన్నయ్య, ఎంతసేపు అవుతుంది వచ్చి?
రంగమ్మ. ఇప్పుడేనమ్మా.
అందరూ బాగున్నారు అన్నయ్య?
అందరూ బాగానే ఉన్నారు.
ఏమిటో మా పురానికి రావడం లేదు.
ఎక్కడ తిరుగుతుందమ్మా?
తీరిక లేక గడ్డి కోసి కోసి.
వాటిలోకి రావడం లేదు.
ఏ అన్నయ్య, పంటలు బాగా పండుతున్నాయా?
పండి సచ్చినీలే. ఎప్పుడు పండుతుంది వానలయ్యి.
ఏ నేను ఒక్కడే వచ్చావు ఏమిటి అన్నయ్య?
ఈ నాశనం వీడికి రారు. జనమందరూ ఊళ్ళో రైతులంతా వారుకుంటే వీడు కౌలు చేను తీసుకొని వేస్తున్నాడు. జనాలు పెట్టారు బాకీలు పాలు కాటాలి.
ఏం బావ, పంటలు సరిగ్గా పండుతున్నాయా?
ఏం బావా?
పండి సచ్చినీలే.
ఎక్కడ బావా?
జనం అందరికి 4 క్వింటాల కాడికి అయింది మినువులు. వీడికి 3.5 క్వింటాల కాడికి వచ్చినాయి మొత్తం మీద. 6 ఎకరాల మీద 3.5 క్వింటా అయినాయి. జనానికి 4 క్వింటాలు అయింది ఎకరానికి.
సరస్వతి.
సరస్వతి తిడుతుంది నీకెందుకని.
బావ, అందరూ బాగున్నారు కదా?
ఏం బావా? అందరూ బాగానే ఉన్నారు.
మీకేమైనా కష్టం వస్తే నా దగ్గర రండి, నేనున్నాను కదా.
ఏం మాకలేదు మాటకే కనపడు తర్వాత.
కరెక్ట్ చెప్పావు బావా.
బావ, ఒక్కడే వచ్చావా?
ఏం బావా? లేదు బావా, నేను మీ చెల్లెలు ఇంకెందరూ కలిసి వచ్చామండి.
అన్నయ్య, మా ఆడబిడ్డ వచ్చిందా? అన్నయ్య రంగ
రంగమ్మా, ఏమిటమ్మా అది ఏం వస్తుంది?
ఎక్కడుంది?
కాళ్ళు దొంగడుకున్నా కాళ్ళు వస్తుందమ్మా, మైండ్ పోతుందమ్ము.
ఓ ఆడబిడ్డ, నిన్ను చూసి ఎంతకాలమైంది ఆడబిడ్డ?
ఓ వదినమ్మో, నేను నిన్ను చూసి కాలమైంది వదినమ్మా.
ఎంకమ్మా, ఏ తలాలు పీకుతావు?
ఊరికమ్మ, మూడేళ్ళైంది నేను తలకపోసుకోలేవు.
ఊరుకోవే.
ఊరుకోమంట, ఊరుకోవద్దు.
ఏంటి?
తలలో పేలమ్మా, చేయి పెడితే ఆగట్లా. కదిలీయకూడదు, కదిలిస్తే ఆగవు.
నేను గోట్లో కూడా వస్తున్నాను అనుకుంటా కదా.
రోజు మా స్నానం మా
రోటికి నాలుగు కాడికి వచ్చినాయి.
3 నెలల నీ ఊరు వెళ్ళే పని లేదు.
3 నెలల దాకా అసలు ఈ చీరాల నుంచి పోయే పనే లేదు. మా సొక్కోళ్ళ బజార్లో హాయిగా తిని పడుకుంటాను.
మా గోప ఆయన
అందుట్లో మా గోపి బాబు ఉన్నాడు,
అన్నం ఆయన పెడుతుంది.
అన్నం పెడతాడు, సాయంత్రం చేస్తున్నాడా? ఏంటది?
విషయం ఈ మాట నిజమేనా?
ఏంటండి? ఏంటమ్మా?
నీకు ఏడుగురు కుమారులు జన్మించారటగా, ఏంటి నిజమేనా?
ఏం చెప్పాను అమ్మా? గబా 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 గబా.
సడన్గా అర్థమైంది ఇది.
అమ్మాయో, నేను కూడా ఒక మాట నానే, నీకు కూడా ఒక అమ్మాయి పుట్టిందంటగా, ఏం పేరు పెట్టారో?
ఏమిటో? ఒక్కగాని ఒక అమ్మాయి జన్మించింది అంటున్నా. Sri Lakshmi tirupatamma పేరు పెట్టినారు బ్రాహ్మణులు.
పేరే ఇంత చక్కగా ఉంది, ఇక అమ్మాయి ఎట్లుండొచ్చును?
చూస్తాం అమ్మాయిని.
ఏదమ్మా?
అదిగో
ఎవరు?
అమ్మాయి
ఆ వెంకాయపు కూతురు, మన ఆరతమ్మ కూతురు ఆమె.
మా అమ్మాయి.
ఆ అమ్మాయి శివపార్వతి నాకు పొద్దున అన్నం వండించింది, ఇందాకనే అన్నం వడ్డించింది మొత్తం శివపార్వతే.
మా అమ్మాయి చిన్నపిల్లల నుండి అమ్మవారి కథ వింటున్నారు ఈ నరసింహరావు అన్నయ్య కథ.
నాకెందుకు తెలియదు ఆ అమ్మాయి? అవును, సందకాడికి మా భోజనాలు పెట్టింది కూడా శివపార్వతే.
ఆమె మా అమ్మాయి.
ఆవా ఆవేంది నా తల్లి దుప్పటి తెచ్చుకొని పండుకున్నావు, జనమందరూ సోడు జాలక గోళ్ళు ఎక్కి కూర్చుంటే నువ్వు.
మన కథ నరసింహరావు అన్నయ్య కథ మొదట్లో ఇలాగే ఉంటుంది. కుష్టి వ్యాధి నాగయ్య పాట దగ్గర నుండి బాగుంటుంది.
ఆహా, అయితే పండుకున్నాం, ఇంకో దుప్పు తీయండి నాకు.
అప్పుడు ఇందాక ఇప్పుడు పడుకుంది.
ఆ నారాయణ కూడా ఎక్కి పోయి ఇంకో దుప్పటి తెచ్చిస్తే హాయిగా పడుకోడు, తెల్లారి లేచిపోద్ది.
అసలు ఒక్కతుండేది కొడుకు ఏ ఉద్యోగం
అసలే కొడుకులే ఉద్యోగాలు, ఆమె ఒక్కతే ఉండేది, ఆమె కాడ 4-5 దుప్పట్లు ఉంటే తెచ్చుకోవడం.
రాక రాకొచ్చా మీకు చక్కని భోజనం చేస్తాను.
భోజనం చేయమా, ఆకలి అవుతున్నావు.
ఆ కొల్లారంగమ్మ గృహంలోకి వెళ్ళి
సందకాడ భోజనం పెట్టింది కదా, దాంట్లో ఉప్పు వేయటం మర్చిపోయింది.
చక్కని భోజనం తయారు చేస్తుందట కొల్లారంగమ్మ.
ఎలా ఎలా
నాటి భోజనము బంగారు కాయకంది పప్పు
తందానో తందానా దేవనందనా
తందరమ్మ కాకరకాయల
తందానో తందానా దేవనందనా తందానో తందానా దేవనందనా.
ఏముంది, అయిపోయా అట్టుండాలా.
చక్కని భోజనం తయారు చేస్తుంది రంగమ్మ.
ఆహా.
బావగారు చూశాడు.
ఆహా, ఇప్పుడే పోతున్నాడు బ్లాక్.
మీ బావగారు
బ్లాక్.
మానుకున్నాడంటే బాబు, మానుకున్న ఇల్లు బాగుపడుతుంది.
మానుకుంటే వెనక్కి పోవాల్సిన పని ఏంటి? అందరు కూర్చోవాలి హాయిగా. అమ్మవారి కథ లేదా?
అది కాదు, బావగారు మంచోడు.
నాకెందుకు తెలియదు, అది పోతుంది పాపం.
నాకు రాకొచ్చారు. మీకు చక్కని భోజనం తయారు చేస్తాను.
త్వరగా భోజనం చేయ.
భోజనం తయారు చేస్తుంది రంగమ్మ.
ఆహా.
బావగారు చూశాడు.
బాగారా.
బావగారు త్వరగా రారు. బావా, మీ ఇద్దరు వచ్చారంటే ఏదో పని కట్టుకుని వచ్చినట్టు. ఇద్దరు వచ్చారంటే ఏమిటి విశేషం?
ఆ విశేషం ఉన్నదండి.
మీరే.